విశాఖ జిల్లాకు సంబంధించి కౌంటింగ్కు అన్ని ఏర్పాట్లు చేశామని కలెక్టర్ మల్లికార్జున చెప్పారు. ఇరవై ఒక్క కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. మూడంచెల భద్రతతో పాటు అదనపు బలగాలు ఏర్పాటు చేసినట్లు సీపీ తెలిపారు. జూన్ ఆరు వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుందని, అప్పటి వరకు ర్యాలీలు, ఊరేగింపులకు అనుమతి లేదని స్పష్టం చేశారు.
మనకు ఈ జిల్లాలో చాలా పీస్ఫుల్ జిల్లాగా మనకు పేరుంది. ఖచ్చితంగా కూడా కౌంటింగ్ ప్రాసెస్ ప్రశాంత వాతావరణంలో చేయగలుగుతామన్న ఒక దానికి సంబంధించిన ఏర్పాట్లు కానీ, దానికి సంబంధించిన ఏమంటారు ఒక కాన్ఫిడెన్స్ కానీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంది. గెలిచిన తర్వాత ఏ వ్యక్తి కానీ, ఏ పార్టీ కానీ, ఏ సంస్థ కానీ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది కాబట్టి ఎటువంటి విక్టరీ సెలబ్రేషన్స్ కానీ, దారిలో బైక్ ర్యాలీస్ కానీ, వాటికి ఆర్ఓలు కానీ, డిఈఓ కానీ, సిపి గారు కానీ, ఏసీపీలు కానీ ఎటువంటి పర్మిషన్లు మీకు ఇవ్వరు. ఎవరైనటువంటి వ్యక్తులు గెలిచిన ఆనందంలో ఏదైనా చేస్తే కూడా దయచేసి మీరు చేయకూడదు. చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని కస్టడీలోకి తీసుకోవడం జరుగుతుంది. అటువంటి వ్యక్తుల మీద మనకి డిపార్ట్మెంట్ పరంగా తగు చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆరో తారీఖు వరకు మనకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటుంది.
కౌంటింగ్ డే బందోబస్తుకు వచ్చేటప్పటికి ఇప్పుడు ఏజెంట్స్, తర్వాత పొలిటికల్ పార్టీ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అందరు కూడా నా మా విజ్ఞప్తి ఏమంటే పోలీస్ వాళ్ళతో సహకరించాలి. Nobody can fly a drone in this two kilometer radius in and around the university campus, which is the counting center. That is one thing. The second thing is about the one forty four for for any gathering. ఎవరైనా అక్కడ గ్యాదర్ కాకూడదండి. వచ్చి వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుని వెళ్ళిపోవాలి. కానీ అక్కడ క్యాంపెయిన్ కానీ గుంపగూడి ఈ విధంగా అది ఇది మాట్లాడటం, అందరినీ ఎవరైనా రెచ్చగొట్టడం, ఇదంతా కూడా ఈ కార్యకలాపాలు ఈ ఏరియాలో జరగకూడదు.